కృష్ణార్పణమస్తు. భగవద్గీత రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ శ్లోకం. సుఖ దుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యజ్యస్వ నైవం పాపమవాప్స్యసి. శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇలా బోధిస్తున్నారు. సుఖదుఖాలని, లాభనష్టాలని మరియు జయాపజయాలను సమానంగా తీసుకుంటూ నీ కర్తవ్య నిర్వహణగా యుద్ధం చేయుము. నీ బాధ్యతల్ని ఈ విధంగా నిర్వర్తించటం వలన నీకు ఎన్నటికీ పాపం అనేది అంటదు అని అన్నారు. లౌకిక స్థాయి నుండి అర్జునుడిని ఉత్సాహపరిచిన పిదప శ్రీకృష్ణుడు ఇప్పుడు కర్మశాస్త్ర విషయంలో మరింత లోనికి వెళుతున్నాడు. శత్రువులను సంహరించటం వలన పాపం తగులుతుందని అర్జునుడు భయాన్ని వ్యక్తం చేశాడు. శ్రీకృష్ణుడు ఈ భయాన్ని పోగొడుతున్నాడు. కర్మ ఫలాలపై ఆసక్తి లేకుండా తన కర్తవ్యాన్ని నిర్వర్తించమని అర్జునుడికి ఉపదేశము చేస్తున్నాడు. పని పట్ల ఇలాంటి దృక్పథం అతన్ని తద్వారా వచ్చే ఏదేని పాప ఫలితాల నుండి విముక్తి కలిగిస్తుంది. స్వార్థ ప్రయోజనాల కోసం పనిచేసినప్పుడు మనం క మన కర్మలను సృష్టిస్తాము. అవి తదుపరి కాలంలో కర్మ ఫలితాలు అంటే వాటి ప్రతిచర్యలు కలగజేస్తాయి. కాబట్టి అర్జునుడిని ఫలితాల పట్ల అనాసక్తుడై కేవలం తన కర్తవ్య నిర్వహణ పట్ల మాత్రమే శ్రద్ధ చూపమని శ్రీకృష్ణుడు ఉపదేశిస్తున్నాడు. జయాపజయాలని, సుఖదుఖాలని ఒకేలాగే పరిగణిస్తూ సమదృష్టితో పోరాడితే శత్రువులను సంహరించినా అతనికి పాపం అంటదు. ఈ విషయం తదుపరి భగవద్గీత ఐదవ అధ్యాయం పదవ శ్లోకంలో కూడా మళ్ళీ చెప్పబడుతుంది. తామరాకు నీటిచే తాకబడినట్లుగా తమ కర్మలన్నిటినీ మమకారము లేకుండా భగవదర్పితముగా చేస్తారో వారికి పాపం అంటదు. మమకారాసక్తి లేకుండా కర్మలను ఆచరించమని గంభీరమైన ముగింపు చెప్పిన శ్రీకృష్ణుడు ఇప్పుడు తను చెప్పిన దాని వెనుక ఉన్న తర్కము ఆవిష్కరించడానికి కర్మశాస్త్రం గురించి మరింత వివరంగా చెప్తానంటున్నారు. జై శ్రీకృష్ణ.